సరే, ప్రభుత్వ అభివృద్ధికి నెక్స్ట్ ఏం చేస్తామని చెప్పాలి కదా. మనం చంద్రబాబు నాయుడు అడిగితే మనం చెప్పింది ఏంటంటే, వ్యాపారస్తులు ఏ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవడానికి స్వేచ్ఛగా మీ ఆస్తులు రక్షణగా ఉంటామని మొట్టమొదటి ప్రమాణం చేస్తాము. రెండోది, హిందూ కన్నా వరద కాలువ పూర్తి చేస్తామని చెప్పినారు. దాన్ని చంద్రబాబు గారు ఒప్పుకున్నారు. ప్రొద్దుటూరుకి చిన్న చిరుజల్లు పడితే నీటి మీద వెళ్ళిపోతా ఉంది. ఇది చాలా పెద్ద సమస్య. దీన్ని అంతకుముందు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వరదరాజు గారు, రాజశేఖర రెడ్డి గారితో మాట్లాడి చేసినారు. అప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సక్సెస్ కాలేదు. కారణం ఏంటంటే ప్రొద్దుటూరు అనేది ఫ్లాట్ ల్యాండ్, అంటే ఎత్తుపల్లాలు లేవు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సక్సెస్ కావాలంటే ఒకవైపు ఎక్కువ, ఒకవైపు తక్కువ ఉంటే నీళ్ళు ఈజీగా పోతాయి. ఇది కాంప్లికేటెడ్ ఇష్యూ అయినా కూడా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సక్సెస్ కాకపోతే ఓపెన్ డ్రైనేజ్ కింద పోవాలా. దాన్ని పూర్తిగా చంద్రబాబు గారిని అడిగినా వారు నెరవేరుస్తామని చెప్పినారు. ఒకవేళ ఒక సైడ్ నుంచి నీళ్లు పోకపోతే రెండు వైపులా కానీ మూడు వైపులా, ఇటు ఒకవైపు పోలవరం కాలేజ్, ఒకవైపు కొత్తపల్లి కాలేజ్, ఇంకోటి లేకపోతే పన్నెండు వరకు అయినా కూడా సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా పెట్టే అవసరం అయితే చేసేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పినారు, అది చేస్తామని చెప్పినారు. 311 ఆసుపత్రుల్లో డాక్టర్లు లేరు, దాని డాక్టర్లు నియామకం చేసి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పినారు. ఒకటి అప్పరల్ పార్క్ అంటే ప్రొద్దుటూరులో మనకు పెద్ద చదువులు కాదు, చిన్న చిన్న కానీ ఎవరు చదువుకునే వాళ్ళు కాదు, ఎంతో కొంత చదువుకుని ఉద్యోగాలు లేకుండా కూడా ముఖ్యంగా ఆడవాళ్ళకు లేవు కాబట్టి వారు అడిగితే ఒక అప్పరల్ ఫ్యాక్టరీ అంటే జాకీ లాంటి లేదా బ్రాండ్ ఫ్యాక్టరీ పాటు ఒక ఫ్యాక్టరీ పెడతామని చెప్పినారు. ఆ ఫ్యాక్టరీ తెప్పించడానికి ప్రయత్నం చేస్తాం. మన ఊరికి 350 పడకల ఆసుపత్రి ఉంది కాబట్టి మెడికల్ కాలేజీ ఇచ్చే అవకాశం ఉంది. మెడికల్ కాలేజీ కావాలని అది ఇస్తామని చెప్పినారు. స్టీల్ ఫ్యాక్టరీ సత్వరంగా పూర్తి చేసి దానికి తగు చర్యలు తీసుకుంటామన్నారు. ఇకపోతే మనం ఓన్లీ ఇప్పుడు ఆర్యవైశ్య సమావేశానికి వచ్చినాం కాబట్టి ఆర్యవైశ్యుల కోసం ఏం చేస్తాం అని కూడా ఒక సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మనం అడిగినది ఏమంటే మా ఊర్లో కూడా వాస్తవంగా పెట్టుబడిదార వ్యవస్థ పెరిగిపోతా పెద్ద పెద్ద వ్యాపారాలు వచ్చి చిన్న చిన్న వ్యాపారాలను మింగేస్తున్నాయి. ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది. దీన్ని అదుపు చేయడం మన స్థాయిలో మనకు కాకపోవచ్చు, కానీ సాధ్యమైనంత వరకు మన రాజకీయ పరిధిని ఉపయోగించి ఎంత నిదానంగా త్వరగా రాకుండా అడ్డుకునేదానికైతే మేము మీ అందరి సహకారంతో ప్రయత్నం చేస్తాం. ఈ దుశెట్టి రామ్మోహన్ రావు గారు అడిగినట్టుగా అనిమల్ హస్బెండరీ కాలేజీకి వారి పేరేమో అనిమల్ హస్బెండరీ హాస్పిటల్ వారి పేరు నారాయణ అన్నారు గారి సత్రం అది, వారి పేరు పెట్టడానికి. ఇప్పుడు వైఎస్ఆర్ పేరు పెట్టినారు, ఈ గవర్నమెంట్ వస్తే ఆ పేరు మార్చారు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మనం ప్రయత్నం చేయొచ్చు వారి పేరు మార్చడానికి. నామాయకుల ఆస్తి మీద చాలా మంది కన్ను ఉంది, దాని ఆస్తి కొట్టారని చాలా విలువైన స్థలమని, దీన్ని కాపాడడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. వీరికి ఆర్యవైశ్యుల సమాజానికి ఇచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఆర్యవైశ్య సమాజం చేతిలో ఉన్నారంటే మాత్రం ఆ ఆస్తి శాశ్వతంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటుందని చెప్పి నా నమ్మకం. మార్కెట్లో ఇప్పుడున్న మార్కెట్లో తీసేసి బండ 3 లక్షల రూపాయలకు రూమ్ 3 లక్షలకు అమ్ముకున్నారు. భవిష్యత్తులో అటువంటి కమిషన్ లేకుండా ఎవరు ఇంతకుముందు అనుభవిస్తున్నారు వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా చేస్తామని చెప్పి బుసెట్టి రామారావు గారు కూడా హామీ ఇస్తా ఉన్నాం. అదే ఆర్యవైశ్యుల రూమ్ కానీ అంటే ఎవరి అయినా కూడా ఆ రూమ్లోనే వాళ్ళకి ఇస్తాము. ఇంకా వరదారెడ్డి గారు మాట్లాడతారు. అంటే ఇంకొక ఒక్క విషయం, ఒక్క నిమిషం, మేము చేయలేనిటువంటి చెప్తాం, ఇవన్నీ చేస్తామని చెప్పినాం కదా, చేయలేనిటువంటి డూస్ అండ్ నాట్స్ అని. భూ కబ్జాలు చేయం, దందాలు చేయం, దొంగ డాక్యుమెంట్ సృష్టించి ఆస్తులు కావాలని చేయం, ఆస్తులు తీసుకోవడం, మీ కట్టడాలు కానీ మీ కన్స్ట్రక్షన్స్ కానీ పర్మిషన్స్ కావాలంటే కమిషన్లు తీసుకోవడం, పంచాయతీలు పెట్టి పంచాయతీలు వచ్చిన డబ్బులు తీసుకోవడం కానీ లేకపోతే వాళ్ళ ఆస్తులు రాసుకుని తక్కువ ధరకు తీసుకోవడం కానీ అట్లాంటివి చేయం. ఇంతకుముందు చేయలే, భవిష్యత్తులో ఉండదు. ఉద్యోగాలు వస్తామని చెప్పి కమిషన్ తీసుకొని 4 ఉద్యోగాలు ఉంటే 40 మందితో కమిషన్ తీసుకొని వాళ్ళని తిప్పి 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 సతాయిస్తారు. అట్లాంటి పనులు అయితే మేము చేయం. ఇప్పుడు ఎవరు చేస్తున్నారో గమనించండి. మట్కా గుట్కా పేకాట క్రికెట్ బెట్టింగ్ కాబట్టి ప్రోత్సహించాం. మేము వస్తాను ఇది మొత్తం రూపుమాపుతారంటే సాధ్యం కాకపోవచ్చు. అప్పుడు నేను ఇప్పుడు ఉంటాయి, భవిష్యత్తులో అంత ఇంత ఉండొచ్చేమో, కానీ ప్రోత్సహించి దాన్ని వ్యాపారంగా ఆదాయ వనరుగా మాత్రం మేము మార్చుకోము. అట్లాంటి రూపాయి మేము పడలం. వ్యాపారస్తులు వాళ్ళ సమస్యలు సృష్టించడం, సమస్యల పరిష్కారం, వాళ్ళ డబ్బులు తీసుకోవడం, ఇట్లాంటి చేయం, ఇసుక దందా చేయం, ఇవన్నీ చేయమని చెప్తాను.